హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు వచ్చేసి ఫ్రైడే కాబట్టి ఇంట్లో అయితే పూజ అయితే అయిపోయింది. ఇక మార్నింగ్ వచ్చేసి పప్పు దోసకాయ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే పప్పు దోసకాయ పెట్టేసి ఆ పొటాటో చిప్స్ ఉంటే పెట్టేశానండి స్నాక్స్ కింద. ఇంకా పప్పులోకి మాకు మా హస్బెండ్కి కలిపి ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను, పొటాటో ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇంకా పప్పు దోసకాయ ఉంది కదా, కొంచెం పొటాటో ఫ్రై అయితే బాగుంటుంది కదా నంచుకోవడానికి అని చెప్పేసి పొటాటో ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ రైస్ అయితే పెట్టాను. మార్నింగ్ పాలు వచ్చినాయండి, కాయటం మర్చిపోయాను. ఇప్పుడు చూసాను, నేను ఇవాళ ఎక్స్ట్రా పాలు కూడా వేయించుకున్నాను, ఉంటాయో ఇరిగిపోతాయో కూడా తెలియదు ఈ పాలు. ఇంకా పూజ అయితే అయింది కదా, టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ అని మినపట్టు అయితే వేసానండి, ఊతప్పంలా వేసాను, బాగున్నాయి. మరి ఈరోజు ఫ్రైడే కదా, మీరు ఏం చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు ఏంటనేది. సో బ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి. ఇంకా అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయి, వంట అయిన తర్వాత బట్టలు అయితే ఆరేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏం రెసిపీస్ చేస్తున్నాను మీ అందరితో షేర్ చేసుకుంటాను, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకోండి, ఇక్కడ కొంచెం అయితే పెడుతున్నాను పొటాటో ఫ్రై, ఎక్కువ కాదు, ఎక్కువ చేసినా మిగిలిపోతుందని చెప్పేసి సాయంత్రానికి వేరే కర్రీ చేయాలి కదా, మళ్ళీ ఎందుకులే వెజ్ మళ్ళీ రాత్రికి ఎవరు తిన్నారు అని కొంచెం ఒక 3 బంగాళదుంపలు ఉంటే అవి అయితే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ రైస్ కూడా ఉడుకుతూ ఉంది. పాలు అయితే పెట్టానండి, ఉంటాయో ఇరిగిపోతాయో తెలీదు. లేట్ అయిపోయింది పాలు కాయడం. యాక్చువల్గా నేను పాలు తీసుకురాగానే ఫ్రిడ్జ్లో పెడేస్తాను. ఇవాళ హడావిడిలో పడిపోయి పాలు ఫ్రిడ్జ్లో పెడతాం అయితే మర్చిపోయాను. ఇంక ఇక్కడైతే పప్పు ఆనపకాయ అయితే వండానండి, పప్పు దోసకాయ. దీంట్లోకి ఆవకాయ కలుపుకొని పొటాటో ఫ్రై నంచుకొని తింటే బాగుంటుంది కదా. కొంచెం నెయ్యి తిన్న వాళ్ళు నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అఫ్కోర్స్ నేనైతే నెయ్యి తిన్ను, మా హస్బెండ్ అయితే నెయ్యి వేసుకుంటారండి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్ట ఆరేసేస్తున్నాను. బ్లాగ్ నచ్చితే తప్పకుండా చిన్న లైక్ చేయండి. ఇంకోండి, వాషింగ్ మిషన్ బట్టలు కూడా అయితే అయిపోయినాయి, ఇంకా ఆరబెట్టడమే. ఎండ కూడా కాస్తుంది ఇవాళ, కొంచెం ఎండ ఎక్కువగానే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు శుక్రవారం కదా, నేనైతే ఈరోజు పూజ అయితే చేసుకున్నాను. సో చూసారు కదా, పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇలా అందంగా పూలు, ఎక్కువ పువ్వులతో అలంకరించుకున్నాం కదా, పూజా రూమ్ కూడా చాలా నిండుగా అనిపిస్తుంది. అండ్ అలాగే ధూప్ స్టిక్ ఎలాగో వెలిగిస్తాం కదండి ఫ్రైడే కాబట్టి, ఇంకా బాగుంటుంది పూజ అయితే. మా ఇంటి మహాలక్ష్మీదేవిని ఇలా అలంకరించుకున్నాను అండి. ఈరోజు జాజి పువ్వులు పెట్టాను అమ్మవారికి. ఎంత నిండుగా ఉందో కదా. ఎలాగైనా పూజకి ఎక్కువ పూలు ఉంటే పూజా రూమ్ అనేది చాలా నిండుగా ఉంటుంది, పూజ కూడా మనకు తృప్తిగా అనిపిస్తుంది కదండి. మరి మీరేం రెసిపీస్ చేశారు ఏంటన్నది వాళ్ళ లంచ్లోకి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈరోజు నా వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఓకేనా, బాయ్ బాయ్.